Hi, welcome to shiva sai food. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే చింత చిగురుతో నేను కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం పుల్లగా ఎంతో టేస్టీగా మనకు రైస్కి కానీ రోటీకి కానీ చాలా సూపర్గా ఉంటుంది. దానికోసం మనం ముందుగా చింత చిగురుని తీసుకోండి. మీరు మార్కెట్లో తెచ్చుకుంటే నీట్గా కడిగేసేయండి ఫస్ట్. నేనైతే మా చెట్టుది డైరెక్ట్గానే తీసుకున్నాను. చూడండి ఎంత లేతగా ఉందో. మనం ఇలా డైరెక్ట్ తింటే కూడా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా చింత చిగురుని తీసుకోండి. ఇలా లేతగా ఉన్నది, ఎక్కువ కట్టెలు లేకుండా ఇలా లేతగా ఉన్నది తీసుకోండి. అలా అయితే కర్రీ అనేది చాలా సూపర్గా వస్తుంది, మనకి మంచి టేస్ట్తో వస్తుంది ఇలా లేతది తీసుకుంటే. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. అంటే మన కర్రీ క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు చేసుకుంటున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్స్ 3 తీసుకున్నాను నేను. ఇలా సన్నగా కట్ చేసుకోండి. మీరు ఏదైనా ఒక కప్పుతో మెజర్ చేసుకోండి ఆనియన్స్ని ఇలా, అలాగే ఇగురుని కూడా. ఆనియన్స్ అనేటివి ఇలా బ్రౌన్ కలర్ వేగాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. నేను ఏ కప్తో అయితే ఆనియన్స్ తీసుకుంటున్నానో సేమ్ అంతే క్వాంటిటీ ఈ చింత చిగురును కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది తాలింపులో వేసేసేయండి. చాలా లేతగా ఉంది కాబట్టి మనకు తొందరగానే ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, చాలా దగ్గరకు వచ్చేసింది కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోకి ఎర్రపప్పుని సేమ్ అదే క్వాంటిటీ తీసుకోండి. మనం ఇగురు ఎంత అయితే తీసుకున్నామో పప్పుని కూడా అంతే తీసుకోండి. అలా అయితే పులుపు అనేది మనకు కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఒకవేళ పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే చింత చిగురు క్వాంటిటీని పెంచుకోండి, పప్పు క్వాంటిటీని తగ్గించండి. నాకైతే ఇది సరిపోయింది. ఇలా కలిపిన తర్వాత ఒక 5 to 6 వెల్లుల్లిని ఇలా చిట్ల కొట్టేసి వేయండి. అలాగే పావు చెంచా పసుపు. మనం దీంట్లోకి వెల్లుల్లిని కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి, మంచి టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇలా వేసి మొత్తం కలిపిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ వాటర్ని వేయండి. వాటర్ వేసేసి ఒకసారి మొత్తం ఇలా కలిపేసేయండి. మనకు చింత చిగురు అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇట్లా ఆకులాగా ఏమీ కనబడదు ఉడికిన తర్వాత. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా సగం వరకు మూత పెట్టేసి ఉడికించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసేయండి. చూడండి, సగం వరకు ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. పప్పు అనేది సగం ఉడికిన తర్వాత ఒక చెంచా కారం, అలాగే సాల్ట్ కూడా ఒక చెంచా, అంటే మన టేస్ట్కి సరిపోయేటంత చూసి వేసుకోండి సాల్ట్ని.
ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఇలా కలిపేసేయండి. మనం ఎక్స్ట్రాగా దీంట్లోకి ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. పప్పు టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుంది. నేను ఇందాక చెప్పినట్టు ఒకవేళ మీరు పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే మాత్రం చింత చిగురుని కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇదైతే కరెక్ట్గా సరిపోయింది. కొద్దిసేపు ఒక 2 మినిట్స్ అలా ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. చూడండి, మనకి సాఫ్ట్గా ఉడికిపోతుంది పప్పు అనేది. మరీ మెత్తగా ఉడికించకండి, కొద్దిగా ఇలా ఉన్నప్పుడే ఆఫ్ వేసుకోండి. చూసారు కదా, పప్పు అనేది మనకు రెడీ అయిపోయింది. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మనకి చపాతీ, రోటీ, పూరికి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు చింత చిగురు సీజన్ కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.